ఇప్పుడు నిఖిల్ గురించి, కావ్య గురించి కొన్ని న్యూస్లో వాళ్ళు లేకపోతే ఏంటి చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి రీసెంట్గా కిసిక్ టాక్ షోకి వచ్చాడు కదా, సో అక్కడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అదే అయిపోయిన వెంటనే ఇప్పుడు ఆదివారం స్టార్ వస్తున్నాడు.
వారికి వస్తు
దాని తర్వాత కుకింగ్ విత్ జాతిరత్నాలు వాటిలో అట్లా వరుసగా తను ప్రతి ఒక్క గేమ్ షోలోనో లేకపోతే ఈవెంట్స్లోనో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అవే కాకుండా ఇప్పుడు కొత్తగా ఆల్బమ్స్ కూడా చేస్తున్నాడు. ఇట్లా ప్రతి దానిలో దేనిలో ఒక దానిలో బిజీగా ఉంటూ తన కెరియర్ని బిల్డ్ చేసుకుంటున్నాడు నిఖిల్. నిఖిలే కాకుండా ఇప్పుడు కావ్య కూడా వచ్చేసి సీరియల్స్లో చేస్తుంది. బోనాల ఈవెంట్లో స్పెషల్గా తను కనిపించబోతుందని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఆల్రెడీ మనకు ప్రోమో కూడా వచ్చింది. అంటే నిఖిల్ వచ్చేసి స్టార్ మా పరివార్ సండే ఎపిసోడ్లో వస్తాడు. బోనాలు స్పెషల్ ఈవెంట్లో వచ్చేసి మన కావ్య వస్తుందన్నమాట. యాక్చువల్గా రెండు ఒకటై ఉంటే బాగుండేది, బట్ వేరు వేరు అని చెప్పి మనకి అర్థమవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చిన్ని సీరియల్ దాన్ని ఎండ్ చేస్తున్నారా అని చెప్పి మనం అనుకున్నాం, కానీ చిన్ని చిన్ని సీరియల్ ఎండ్ చేయడం కాదు, దానికి వచ్చేసి జనరేషన్ గ్యాప్ వచ్చేసింది. అంటే చిన్ని పెద్దదవుతుంది. ఇప్పుడు ప్రేక్షకుల కోరిక మేరకు చిన్నిని కావ్యానే పెట్టబోతున్నారని చెప్పి మనకు అంద లేటెస్ట్ న్యూస్. అదే కాకుండా ఇద్దరు హీరోస్ వస్తారు. యాక్చువల్గా ఈ చిన్ని సీరియల్ తీసిన డైరెక్టర్ వచ్చేసి గోరింటాక్ సీరియల్ తీసిన అతను. సో మేబీ నిఖిల్ని తీసుకొచ్చినా తీసుకురావచ్చు. నిఖిల్ని తీసుకొస్తే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది.
చిన్ని సీరియల్.
ఇప్పుడు టాప్ వన్లో వచ్చేసి కార్తీక దీపం సీరియల్ టూ ఉంది. సో ఇప్పుడు దాన్ని మించిపోతుంది అనమాట. చూద్దాం, మేబీ తీసుకొస్తే తీసుకురావచ్చు. ఇదైతే కన్ఫామ్గా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇప్పుడు పడట్లేదు కాబట్టి మేబీ తీసుకురాకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఇద్దరు వస్తారు హీరోస్. ఆ ఇద్దరు హీరోస్ ఎవరు అనేది గెస్ట్ చేస్తే బాగుంటుంది. మేబీ రిషి వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మన సీరియల్ చూసిన వాళ్ళైతే రిషి తెలుస్తుంది. రిషి కావ్య ఓకే బాగానే ఉంటుంది, బట్ చూద్దాం ఎవరు వస్తారా అనేది. ఫేమస్ హీరోస్ని పెడతారని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే ఫేమస్ హీరోస్ అంటే నాకు తెలిసినంతవరకు నిఖిల్, రిషి, పృథ్వీ వీళ్ళే. బట్ ఇంకా ఎవరు వస్తారు అనేది ఇదైతే సస్పెన్స్గా ఉంది. మీకైతే ఎవరు వస్తారు అనేది అనిపిస్తుంది కామెంట్ చేయండి. ప్లస్ నిఖిల్ వస్తే సీరియల్ ఎట్లా ఉంటుందో కూడా కామెంట్ చేయండి.